సంక్రాంతికి విడుదలైన Mahesh Babu చిత్రం Guntur Kaaram సెన్సేషన్ గా మారుతోంది. ఈ సినిమాలో Mahesh Babu, హీరోయిన్ Sreeleela కలిసి స్టెప్పులేసిన కుర్చీని మడతపెట్టి సాంగ్ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ప్రస్తుతం Guntur Kaaram ట్యాగ్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. యూట్యూబ్ లో ఈ పాటకు ఇప్పటి వరకు 200 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ఈ సాంగ్ పెద్ద మైల్ స్టోన్ ని రీచ్ అయిందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అరే Mahesh Babu క్రేజ్ ఏంటి, ఆ సాంగ్ ఏంటి అంటూ Guntur Kaaram Kurchi Madathapetti Song ప్రోమో బయటికి రాగానే తెగ ఫైర్ అయిపోయారు నెటిజన్స్. తమన్ను కాస్త గట్టిగానే ట్రోల్ చేశారు. కానీ అసలు మ్యాటర్ సాంగ్ లో ఉందంటూ ఫుల్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ఈ సాంగ్ పై స్టార్టింగ్ లో కాస్త నెగిటివిటీ వచ్చినప్పటికీ ఆ తర్వాత మాత్రం ఓ ఊపు ఊపేసింది. తమన్ ట్యూన్, Mahesh Babu, Sreeleela డాన్స్ తో థియేటర్లలో కుర్చీ మడత పెట్టేశారు ఆడియన్స్. ఈ వీడియో సాంగ్ వచ్చిన కొన్ని నెలల్లోనే 100 మిలియన్ వ్యూస్ కొట్టేసి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక లేటెస్ట్ గా మరో రికార్డ్ మైల్ స్టోన్ 200 మిలియన్ వ్యూస్ ని క్రాస్ చేసింది. దీంతో ఈ సాంగ్ హవా ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క తెలుగులోనే కాదు, నేషనల్, ఇంటర్నేషనల్ వైడ్ గా కూడా ఈ సాంగ్ సూపర్ రీచ్ అందుకుంది. అయితే Guntur Kaaram సినిమా మాత్రం ఆశించిన రిజల్ట్ అందుకోలేకపోయింది. Mahesh Babu ఫ్యాన్స్ సాటిస్ఫై కాలేకపోయారు. అందుకే అప్కమింగ్ ప్రాజెక్ట్ SSMB 29 కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే Mahesh Babu, రాజమౌళి రంగంలోకి దిగిపోయారు. ఏదేమైనా కుర్చీ మడతపెట్టి సాంగ్ మాత్రం ఇంకా రికార్డులు మడత పెడుతూనే ఉంది.